Thank you.
Thank you sir, thank you so much. అలాగే ఇప్పుడు శ్రీ నందమూరి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కళామ తల్లి వరాల బిడ్డ, యుగపురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో N T R new talent roars production number one cinema మొదలవుతుంది. ఆ సినిమా సంస్థ ద్వారా NTR నందమూరి తారక రామారావు మా మనవడు, ఎన్టీ రామారావు గారి ముని మనవడు, వారు అరంగేట్రం చేస్తున్నారు. ఇదంతా మా అందరికీ చాలా సంతోషదాయకం. చాలా కసితో పనిచేస్తున్నాడు ఆయన. దాంతో దానికి తగ్గట్టుగా వైవిఎస్ చౌదరి దర్శకులు, యలమంచిలి గీత గారి నిర్ నిర్మాత, సబ్జెక్ట్ రెడీ, మంచి సబ్జెక్ట్ తయారు చేశారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులతో ఇంకా వైవిఎస్ చౌదరి గురించి చెప్పాలంటే సీతారామరాజు, నందమూరి హరికృష్ణ గారు, నాగార్జున గారితో మొట్టమొదటి సినిమా వారి దర్శకులు, సూపర్ హిట్ కొట్టారు, చాలా బాగా తీశారు. దాని తర్వాత లాహిరి లాహిరి లాహిరిలో, దాని తర్వాత సీతయ్య, ఎవరి మాట వినడు సీతయ్య సినిమా తీయడం జరిగింది. అద్భుతంగా మూడు సినిమా హ్యాట్రిక్ కొట్టాడు ఆయన. అలాగే వాళ్ళ సంస్థ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తి కోరుతూ మీ అందరి ఆశీస్సులతో ఈ సంస్థ వారికి మంచి లాభాలు రావాలని, అలాగే మా మనోడు నన్ను తారక రామ తారక రామారావు విజయం విజయవంతంగా ముందు సాగాలని కోరుతూ మీ అందరి ఆశీస్సులతో సెలవు తీసుకుంటున్నాను. జై N T R.
Thank you sir, thank you so much. అలాగే ఇప్పుడు ఆ,